హాయ్ ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు నేను మీతో సగ్గుబియ్యం గారెల్ని, సగ్గుబియ్యంతో పునుగుల్ని ఎలా చేశానో మీతో షేర్ చేసుకోబోతున్నా. మరి ఇంకెందుకు ఆలస్యం, రండి మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని పూర్తిగా చూడడం, లైక్ చేయడం, షేర్ చేయడం, మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేసి, స్కిప్ చేయకుండా చూడడం వల్ల నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, సగ్గుబియ్యం గారెల్ని పునుగుల్ని చేసుకోవడానికి మనకు కావాల్సిన పదార్థాలు ఒక బౌల్ are ఒక గ్లాస్ ఏదైనా సరే, ఒక క్వాంటిటీ సగ్గుబియ్యం, దానికి 1.5 కప్పు పెరుగు, పావు కప్పు వేయించి పొట్టు తీసుకున్నటువంటి వేరుశనగ గుళ్ళు, ఒక బౌల్ బియ్యపిండి, ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత ఉప్పు. ముందుగా సగ్గుబియ్యాన్ని ఒక బౌల్లో తీసుకొని వాటర్లో వాష్ చేసి, తర్వాత మనం తీసుకున్నట్టు 1.5 కప్పు పెరుగుని ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి ఒక 4-5 అవర్స్ నానే వరకు ఉంచాలి. పొట్టు తీసేసి ఫ్రై చేసుకున్నటువంటి వేరుశనగ గుళ్ళని మెత్తగా కాకుండా బరకగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్ని, పచ్చిమిర్చిని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యం పెరుగుది ఉంది కదా, ఆ మిశ్రమం 4-5 గంటల తర్వాత చూస్తే పెరుగు అంతటినీ కూడా సగ్గుబియ్యం పీల్ చేసుకొని ఇలాగ డ్రైగా ఉంటాయి. నేనైతే ఇక్కడ 2 కప్పులు పెరుగు తీసుకున్నానండి. కొంచెం పల్చగా అనిపించింది, అందుకనే మీకు 1.5 కప్ పెరుగు చెప్పాను. ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం పెరుగు కలుపుకున్న మిశ్రమంలో వేరుశనగ పప్పు పొడిని, ఉప్పు, జీలకర్ర, తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే బియ్యపిండి ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి గారెలు వేసే కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. నాకైతే నేను 2 కప్పులు పెరిగేసాను కాబట్టి ముప్పావు బౌలు బియ్యపిండి నాకు పట్టిందండి. మీరు 1.5 కప్పు తీసుకోండి, సరిపోతుంది. ఒకవేళ పలచగా అనిపిస్తే ఇంకొంచెం బియ్యపిండి యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చిన్న గిన్నెలో నూనె తీసుకొని చేతికి నూనె రాసుకొని చిన్న చిన్నగా ముద్దలు తీసుకొని చేత్తోనే ఒత్తేసుకోవచ్చండి, కవర్లో ఏమీ అవసరం లేదు. నేను ఇలాగే ఒత్తుకున్నాను. బాండీలో ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఇలా ఒత్తుకున్న వాటిని ఆయిల్లో వేసేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఫస్ట్ వాయ వేగడానికి కొంచెం టైం పడుతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా స్టవ్ని మీడియంలో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత బౌల్లో టిష్యూ పేపర్స్ వేసి దాంట్లో వేసుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ అంతా పీల్చేస్తాయి. ఇలా మీ దగ్గర ఉన్న ముద్దని మీకు కావాల్సినన్ని గారెలు అలా ఒత్తుకొని వేసుకోవచ్చు. ఇదే పిండితో మనం పునుగులు కూడా వేసుకోవచ్చండి. సేమ్ ఆయిల్ చేతికి రాసుకొని ఇలా చిన్న చిన్నగా బాల్స్ లాగా చేసి ఆయిల్లో వేసి అదే బాండీలో ఫ్రై చేసుకోవచ్చు. చాలా హెల్దీ అండి, చాలా టేస్టీ. ఉపవాసం ఉండే వాళ్ళకి ఎనర్జీ తొందరగా రావాలంటే ఈ సగ్గుబియ్యం రెసిపీలు చాలా యూస్ఫుల్ అవుతాయి.
చిన్నపిల్లలకు కూడా మనం ఈ సగ్గుబియ్యంతో చేసిన రెసిపీలు పెట్టొచ్చు. నా ప్రీవియస్ వీడియోలో సగ్గుబియ్యంతో ఉప్మా రెసిపీ మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు సగ్గుబియ్యం గారెల్ని, పునుగుల్ని షేర్ చేసుకున్నాను. వీటిని మనం పుదీనా చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ వేడి వేడిగా తింటే చాలా చాలా బాగుంటాయి. ఇందులో ఆనియన్ వేయకుండా ఉంటే దేవుడికి కూడా మనం నైవేద్యంగా పెట్టొచ్చు. మీ అందరికీ నా రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. నా రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఒపీనియన్ నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.